సిటీ నియోజకవర్గంలో మినీ మహానాడుకు విశేష స్పందన లభించింది. నగర నలుమూలల నుంచి టీడీపీ కార్యకర్తలు, నాయకులు, అభిమానులు తరలివచ్చారు. దీంతో మినీ మహానాడు ప్రాంగణం పసుపుమయంగా మారింది. తెలుగు తమ్ముళ్లతో నూతన జోష్ నెలకొంది. పార్టీ వ్యవస్థాపకులు స్వర్గీయ ఎన్టీఆర్ విగ్రహానికి పూలమాలలు వేసి మంత్రి నారాయణ నివాళులర్పించారు. జ్యోతి ప్రజ్వలన చేసి పార్టీ జెండాను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా నారాయణ కుమార్తె పొంగూరు శరణి మాట్లాడుతూ కార్యకర్తల శ్రమతోనే టీడీపీ గెలుపు సాధ్యమైందని పేర్కొన్నారు. మా నాన్న నెల్లూరును స్మార్ట్ సిటీగా మారుస్తారని ఆమె తెలిపారు.
రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో నేను ఎక్కడ కంటెస్ట్ చేయలే. అప్పుడు ఒక కాన్స్టిట్యున్సీకి కానీ ఒక పార్లమెంటుకి కానీ బాధ్యుని కాదు, రాష్ట్రానికి మంత్రిని. అయినా నెల్లూరులో పుట్టి పెరిగినందుకు నెల్లూరు గడ్డకి ఏదైనా చేయాలనే ఉద్దేశంతో ఆ రోజు ముఖ్యమంత్రి గారిని అడిగి ఐదు వేల రెండు వందల ఇరవై ఐదు కోట్లు తీసుకొచ్చి ఎండ్ టు ఎండ్ రోడ్స్ కావచ్చు, అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కావచ్చు, డ్రింకింగ్ కావచ్చు, పార్కులు కావచ్చు, ఎన్టీఆర్ సుజల కావచ్చు, అనేక కార్యక్రమాలు స్టార్ట్ చేశాం. నేను ఇవన్నీ ఎందుకు చెప్తున్నానంటే, ఒకటి ప్రభుత్వము ప్రజలకు సేవ చేయటం, రెండోది కార్యకర్తలు. ప్రభుత్వం ప్రజ సేవ చేయటం అంటే ప్రభుత్వం ఉంది కాబట్టి అనేక పనులు మనం చేయగలం. నేను అతి అతి పేద కుటుంబం నుంచి వచ్చిన వాడిని, మీకు అందరికీ తెలియదు, కొందరికే తెలిసి ఉంటుంది. మీరన్నా రేకులలో బిల్డింగ్లో ఉన్నాను. నేను పుట్టి పెరిగింది ఒక తాటాక గుడిసెలో. అలా ఈరోజు నెల్లూరులో హరునాథపురంలో ఒక తాటాక గుడిసెలో నుంచి మా మీకు ఎన్నోసార్లు చెప్పా, మా నాన్నగారు చదివింది ఎయిత్ ఏ క్లాసు, ఆయన bus conductor, private bus conductor, R T C కాదు. మా అమ్మగారు ఎలుముద్ర చెప్పాను ఎన్నోసార్లు. అక్కడి నుంచి వచ్చాను కాబట్టి నాకు బాధలన్నీ తెలుసు కాబట్టి ముఖ్యమంత్రి గారు ఇల్లు కట్టమంటే పేదలకి టిడ్కో హౌసెస్ తీసుకొచ్చా, అన్నా క్యాంటీన్స్ చేయమంటే చక్కటి అన్నా క్యాంటీన్స్ చేశా. ఈరోజు నెల్లూరులోని యాభై నాలుగు స్కూల్స్ కూడా బ్రహ్మాండంగా టేకప్ చేస్తాం మీ అందరి సహకారంతో. నెల్లూరు ఆ యొక్క విఆర్ఐ స్కూల్లో ఏదైతే ఎలక్షన్స్ ముందు ప్రామిస్ చేశానో ఒక రెండు వేల మంది పేదలు నిరుపేదలు చదివిస్తామని చెప్పానో వాళ్ళకి ఇయర్ వెయ్యి మందికి చేస్తాం. సమాజంలో మనం కొంతవరకు ఉండాం, మనకంటే ఇంకా పేదలు నిరుపేదలు ఉండాలి. నేను చూశాను నా కళ్ళతో. అందుకే ఎలక్షన్లో నేను అనౌన్స్ చేసింది ఒక చక్కటి స్కూలు, పేదల నిరుపేదలకి భారతదేశంలో ఎక్కడా లేని స్కూలు చేయాలనే ఉద్దేశంతో కంకణం కట్టుకుని ఎన్సీసీ వాళ్ళ దగ్గర చేయిస్తున్నాను. అది తర్వాత కార్యకర్తలు, కార్యకర్తలకి ఎలక్షన్ ముందు నేను అనౌన్స్ చేయలా, రిజల్ట్స్ వచ్చిన తర్వాత చేయలా, ఎలక్షన్ అయిన తర్వాత రిజల్ట్స్ వచ్చే మధ్యలో అనౌన్స్ చేశా. నేను పది కోట్లు సంవత్సరానికి ఖర్చు పెడతానని అన్న విధంగా ఇప్పుడు మొదలుపెట్టాను. ఇప్పుడు రెండు వందల మందికి యాక్చువల్గా చెక్స్ ఇవ్వాలి. నిజంగా ఎవరైతే పేదలు నిరుపేదలు ఉండారో వాళ్ళకి సేవ చేస్తాం.
నేను ఒకటే, నేను మాటలు చెప్పే వ్యక్తిని కాదు, మీ అందరికీ తెలుసు. కార్యకర్తలు ఎవరైతే కష్టపడ్డారో ప్రతి ఒక్కరిని ఖచ్చితంగా నూటికి నూరు రూపాయలు మరొకసారి చెప్తున్నాను, నేను చేయాల్సిన హెల్ప్ చేస్తానని తెలియజేస్తూ.
మా మిస్ అయితే దాదాపు పన్నెండు వార్డులు తీసుకొని తిరిగింది. ఈరోజు కూడా నేను చెప్తున్నాను, నెల్లూరుకి వచ్చేప్పుడు కనీసం మీరు ఏ వార్డులలో తిరిగారో అక్కడ పోయి ఆ కార్యకర్తల్ని హెచ్చరించండి. వాళ్ళ ఏదైనా ఫంక్షన్స్ కానీ పార్టీలు ఉంటే మీరు పార్టిసిపేట్ చేయండి, లేదా వీధుల్లో తిరగండి, వాళ్ళ సమస్యలు తెలుసుకోమని యాక్చువల్గా చెప్పడం జరుగుతుంది. దానికి మా మిస్సెస్ అయితే ఆల్మోస్ట్ రమాదేవి రెగ్యులర్గా రావటం మీతో ఇంటరాక్షన్ అవుతుంది. నేను ఇవన్నీ ఎందుకు చెప్తున్నానంటే, ఒకటి ప్రభుత్వము ప్రజలకు సేవ చేయటం, రెండోది కార్యకర్తలు. ప్రభుత్వం ప్రజ సేవ చేయటం అంటే ప్రభుత్వం ఉంది కాబట్టి అనేక పనులు మనం చేయగలం. అది కూడా జనరల్గా పనులు చేయటం అంటే జనరల్గా ఎట్లుంటుందంటే ఆ మంత్రి దగ్గరకో ఎమ్మెల్యే దగ్గరకో ఇంటికి రావటం, ఆ అప్లికేషన్స్ ఇవ్వటం, వాళ్ళ చుట్టూ తిరగటం ఉంటుంది. నేను అదే చెప్పాను, అలా వద్దు, ఆన్లైన్లో ఒక వెబ్సైట్ క్రియేట్ చేస్తాం, మీ సమస్యలు దాంట్లో పెట్టండి, అధికారులకు వెంటనే పంపిస్తాం, సాల్వ్ చేస్తామని. దాదాపు మీరు పంపించిన వాటిలో నైంటీ పర్సెంట్ క్లియర్ చేస్తున్నారు. పది పర్సెంట్ అవి కూడా రెవెన్యూ ప్రాబ్లమ్స్, ఇంటి స్థలాలకు సంబంధించినవి మాత్రం అవి కఠినంగా ఉన్నాయి. దానికి అనేక సమస్యలు, కోర్టు కేసులు కావచ్చు, అనేక డిస్ప్యూట్స్. అవి కాకుండా ఆల్మోస్ట్ మన ఆర్డీఓ వాళ్ళు నైంటీ పర్సెంట్ సాల్వ్ చేస్తున్నారు. పబ్లిక్ కూడా యాక్చువల్గా వాళ్ళ సమస్యలు సాల్వ్ చేసుకోవడానికి ఈరోజు పురసేవ అనే ఒక యాప్ తీసుకొచ్చాం. దాంట్లో కూడా అధికారులు యాక్చువల్గా సాల్వ్ చేస్తున్నారు. ఈ విధంగా ఏదైతే సమస్యలు ఉన్నాయో ప్రజా సమస్యలు ప్రజా సమస్యలు ఆ సమస్యల్ని మనం ఖచ్చితంగా తీర్చాలి. అనేక అమెండ్మెంట్స్ రిక్వెస్ట్ చేశారు యాక్చువల్గా. అందులో భగత్ సింగ్ కాలనీ నిజంగా నాకు ఎంతో సాటిస్ఫాక్షన్ ఇచ్చింది. అది మీ అందరికీ చెప్తున్నా, నేను అండర్ గ్రౌండ్ చేసినా అంత సాటిస్ఫాక్షన్ రాలా, డ్రింకింగ్ వాటర్ చేసినా రాలా, పార్కులు చేసినా రాలా. ఎక్కువ సాటిస్ఫాక్షన్ ఇచ్చింది నాకు నిజంగా రెండు విషయాలు. ఒకటి టిడ్కో హౌస్ గత ప్రభుత్వంలో, అన్నా క్యాంటీన్స్. ముఖ్యమంత్రి గారు ఆ రెండు నాకు ఇచ్చి చేయమంటే పేదల నిరుపేదలకు నిజంగా ఏం చేయాలో ఈ రెండు చేశారు, ఎంతో సాటిస్ఫాక్షన్ ఇచ్చింది. తర్వాత ఇప్పుడు రెండు వేల ఇరవై తొమ్మిది తర్వాత నాకు ఎక్కువ సాటిస్ఫాక్షన్ ఇచ్చింది ఈరోజు ఏదైతే పేదలు నిరుపేదలు భగత్ సింగ్ కాలనీలో పద్నాలుగు వందల మంది ఉన్నారు, వాళ్ళకి సంబంధించిన పట్టాలు నేను ఎలక్షన్లో ప్రామిస్ చేయలే.
నేను ఆడికి పోతే, సార్ మాకు పట్టాలు ఇప్పించండి, ఇదిగో వాళ్ళు ఏదో కాగితం ఇచ్చేది పట్టా కాదంట, బ్యాంకులో పోతే రిజెక్ట్ చేశారంటే నేను ఒక మాట చెప్పా, తెలుగుదేశం ప్రభుత్వం వస్తే, ఎన్డీఏ ప్రభుత్వం వస్తే అధికారులని భగత్ సింగ్ కాలనీ తీసుకొచ్చి ఇక్కడ కూర్చొని పెడతా, మీతో డిస్కస్ చేస్తా, డిస్కస్ చేసి ఏం చేయాలో చేస్తానని చెప్పా. పట్టాలు ఇప్పిస్తానని చెప్పలా, ఎందుకంటే లీగల్ ఇష్యూస్ నాకు తెలీదు. యాక్చువల్గా పట్టాల విషయంకి వచ్చేళ్ళకే నేను అధికారులని తీసుకొస్తానని చెప్పా. అదేవిధంగా మార్చి ఒకటవ తేదీ పెన్షన్స్ ఇచ్చేటప్పుడు కలెక్టర్ గారిని, జేసీని, ఆర్డీఓని, ఇరిగేషన్ వాళ్ళని, మున్సిపల్ అధికారులందరినీ ఆడ తీసుకుపోయా, వాళ్ళకి చూపించా, దీనికి పట్టాలు ఇవ్వాలా, ఏం చేయాలో చెప్పమంటే అప్పుడు కలెక్టర్ గారు దీన్ని ఇరిగేషన్ సెక్రటరీతో, రెవెన్యూ సెక్రటరీతో మాట్లాడాలంటే కలెక్టర్ గారిని విజయవాడ పిలిపించా, ఆడ కూర్చొని పెట్టాను వాళ్ళ దగ్గర, వాళ్ళ ఆఫీసర్కి నేనే పోయా. మంత్రులు ఆఫీసర్లు తిరిగి వారు, ఆఫీసర్లు మంత్రులు సెలెక్ట్ వస్తారు. కానీ ఈరోజు మనకు పని కావాలంటే పోవాలనే ఉద్దేశంతో పోయి లీగల్గా ఎటువంటి ప్రాబ్లమ్స్ లేకుండా క్యాబినెట్లో పెట్టి అప్రూవ్ చేయించారు. జనరల్గా పట్టాలంటే కలెక్టర్ తహసీల్దార్ ఇస్తారు, కాదు, క్యాబినెట్ సీఎం గారి ఆధ్వర్యంలో అత్యధికమైన ఉన్నత కమిటీ క్యాబినెట్, క్యాబినెట్లో పెట్టి అప్రూవ్ చేయించాను. ఆ పట్టాలు కూడా ముఖ్యమంత్రి గారితోనే నెక్స్ట్ మంత్ నెల్లూరులో ఇప్పిస్తాను. దానికి నిజంగా ఎంతో సాటిస్ఫాక్షన్ ఉంది. అయితే నెల్లూరులో ఉన్న ఇరవై ఎనిమిది వార్డుల్లో అనేక మంది అడుగుతున్నారు, ఈ పట్టాలు వచ్చిన తర్వాత ఎక్కడికి పోయినా సార్ మాకు పట్టాలు అంటున్నారు. ఖచ్చితంగా ఈ ఐదు సంవత్సరాల్లో కనీసం ఐదు వేల మందికి పట్టాలు ఇవ్వాలనే ఒక టార్గెట్తో వర్క్ చేస్తున్నాను. ఏది ఏమైనా కొంత టైం పడుతుంది. దీంట్లో వక్ఫ్ బోర్డు పట్టాలు ఒకటి, తర్వాత మన యొక్క ఎండోమెంట్స్ పట్టాలు, ఈ రెండు మాత్రం కొద్దిగా డిఫికల్ట్, ఎందుకంటే వాటికి సుప్రీంకోర్టు ఆదేశాలు ఉన్నాయి. అయితే ఏం చేయాలో రెండు వందల నలభై ఎనిమిది బూతుల్లో అవసరమైతే రెండు వందల నలభై ఐదు పెట్టిస్తానని ఈ సభా సందర్భంగా మీకు తెలియజేస్తున్నాను. అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ వర్క్ జరుగుతుంది, స్టార్ట్ చేశారు, దాన్ని కూడా వన్ ఇయర్లో కంప్లీట్ చేస్తాం. అదేవిధంగా సంగం బ్యారేజ్ వాటర్ వర్క్ కూడా స్టార్ట్ అవుతుంది, అదైతే ఆరు నెలల్లో పూర్తి చేయమని యాక్చువల్గా ఆదేశించాను. విఆర్ హై స్కూల్లో పదిహేను కోట్లతో అది రెనోవేట్ చేస్తున్నాం. నాకు సాటిస్ఫాక్షన్ అయిపోయింది అదొకటి. రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో నా ఆధ్వర్యంలో రెండు వేల మున్సిపల్ స్కూల్స్ ఉన్నాయి. అయితే గత ప్రభుత్వం ఆ మున్సిపల్ స్కూల్స్ అన్నింటి ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ మార్చేసింది.
అయినప్పటికీ నెల్లూరులో ఉన్న యాభై నాలుగు మూడు మున్సిపల్ స్కూల్స్ని మోడర్నైజ్ చేస్తున్నాను. దాంట్లో భాగంగా నెల్లూరులోని విఆర్ హై స్కూలు భారతదేశంలో నెంబర్ వన్ స్కూల్గా చేసేదానికి ప్రణాళికలు రచించి పదిహేను కోట్ల రూపాయలతో జరుగుతుంది. మా కుమార్తెను కూడా పిలిపించాను హైదరాబాద్ నుంచి, నువ్వు కూడా పార్టిసిపేట్ చేయాలి, నువ్వు పోయి చూడు అక్కడ ఎన్సీసీ వాళ్ళు చేస్తున్నారు, మీరు కూడా హై క్వాలిటీ ఇన్స్టిట్యూషన్స్ ఏదైతే ఉన్నాయో ఆ విధంగా అక్కడ డైరెక్షన్ ఏమైనా యాక్చువల్గా పిలిపించాను. ఈరోజు ఆమె కూడా పోతుంది, ఆమె కూడా దాంట్లో పార్టిసిపేట్ చేస్తుందని మీ అందరికీ సందర్భంగా తెలియజేస్తున్నాను. అదేవిధంగా పార్కులు, అన్ని పార్కులు పూర్తవుతాయి. బోడిగోడ తోట దగ్గర ఉండే ఆ స్థలాన్ని కూడా ఒక మంచి స్థలం, దాంట్లో ఒక మంచి పార్కు, ఈ పక్క చిల్డ్రన్స్ పార్క్ ఉన్నట్టు ఆ పక్క ఆ పార్కును డెవలప్ చేయమని ఆదేశించాను. దాన్ని కూడా టేకప్ చేస్తున్నాం. ఆ పక్కన మూడు నాలుగు ఐదు ఆ ప్రాంతాల పిల్లలకి అది ఉంటుంది. అది కాకుండా ఒక వాటర్ స్పోర్ట్స్ తొమ్మిదవ డివిజన్లో ఏదైతే లెగసీ ఉందో చెత్త కుప్ప, దాన్ని క్లీన్ చేస్తున్నారు. మరొక అరవై రోజుల్లో తీసేస్తారు. ఆల్రెడీ ట్వంటీ పర్సెంట్ తీసేశారు. అరవై రోజుల్లో పూర్తయితే ప్రణాళిక చేశాను. అది అయిపోగానే అక్కడ వాటర్ స్పోర్ట్స్ చక్కగా పిల్లలు ఆడుకోవడానికి ప్రణాళికలు రచించి అధికారులకు ఇచ్చాను. దాన్ని యాక్చువల్గా వాళ్ళు పర్సూ చేస్తున్నారు. ఈ అరవై రోజులు అయిపోతానే దాన్ని కూడా టేకప్ చేస్తామని మీ అందరికీ తెలియజేస్తూ, యాభై నాలుగో డివిజన్లో ఎంఎస్సీ ఉపాధి కలుగుతుంది. ఇరవై ఆరు మంది వ్యాపారవేత్తలు అవుతారు. దాంట్లో మొత్తం నూట నాలుగు మంది చేస్తారు. అంతేకాదు ఫ్యూచర్లో ఈ ఐదు సంవత్సరాలు ఖచ్చితంగా అక్కడ దాదాపు ఐదు వందల మందికి ఉపాధి కల్పించాలని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. మొన్నే అచ్చెన్నాయుడు గారు మంత్రి గారితో మాట్లాడాను. మీరు అప్లికేషన్ పంపించండి, అక్కడ మంచి మార్కెట్, కూరగాయల మార్కెట్ డెవలప్ చేస్తా ఉన్నారు. ఆ పక్క ప్రాంతం వాళ్ళందరికీ మున్సిపల్ శాఖ వాళ్ళు లెటర్ పంపించారు. త్వరలోనే వారితో మాట్లాడి అక్కడ ఒక మంచి మార్కెట్ ఇరవై రెండు ఎకరాలు ఏర్పాటు చేయాలని మీకు ఈ సందర్భంగా తెలియజేస్తాను. అదేవిధంగా హండ్రెడ్ పర్సెంట్ నెల్లూరు కార్పొరేషన్లో స్వీపింగ్ మిషన్ ద్వారా చిమాలి, మనుషుల ద్వారా కాదు, వాళ్ళు ఎంతో ఇబ్బందులు పడుతున్నారని స్వీపింగ్ మిషన్ యాక్చువల్గా ఏర్పాటు చేయడం జరిగింది. తర్వాత యాభై కోట్లతో రామిరెడ్డి కాలువ, ఉయ్యా కాలువ, గగాలువ అవన్నీ త్వరలో రెనోవేట్ చేయబడుతున్నారు. రెండు పక్కల కాంక్రీట్ పైన స్లాబ్ వేస్తారు. అలా వేయకుండా ఉంటే అండగా ఉండే దోమలు వస్తాయి. అక్కడ దోమలు రాకుండా ఉండాలంటే ఆ కెనాల్స్ అన్నిటి మీద కూడా కవర్ చేయాలి. ఆ ఏర్పాటుకి యాభై కోట్లు బడ్జెట్లో ముఖ్యమంత్రి గారు శాంక్షన్ చేశారు. జాఫర్ కాలు సర్రేప కెనాల్లో ఉన్నప్పుడు దీనికి కోటి డెబ్బై ఐదు లక్షలతో ఎస్టిమేట్ చేశారు. దాన్ని కూడా త్వరలో టీంలో నెల్లూరు యాభై నాలుగు డివిజన్లలో నెల్లూరు జిల్లాలో ఉన్న అన్ని మున్సిపల్ కార్పొరేషన్లో, రాష్ట్రంలో ఉన్న అన్ని మున్సిపాలిటీస్లో ప్రతి ఒక్కరికి ప్రతి ఇంటి ఇంటికి కొళ ఏర్పాటు చేయమని ముఖ్యమంత్రి ఏర్పాటు చే దానికి టెండర్లు కూడా ఈ నెలాఖరులో పిలువబోతున్నా చేస్తూ మీ అందరికీ కోరుతున్నాను. నేను అతి అతి పేద కుటుంబం నుంచి వచ్చిన వాడిని, మీకు అందరికీ తెలియదు, కొందరికే తెలిసి ఉంటుంది. మీరన్నా రేకులలో బిల్డింగ్లో ఉన్నారు. నేను పుట్టినది తాటాకు గుడిసెలో, మొదటి వీధిలో ఐదు నుండి తాటాకులు, నాలుగు పనికి కావడం, ఒకటి మేము ఉన్నాం, ఒక గదే, వంట గదే, ఇల్లు అదే అదే. సరే విఆర్ఆర్లో యూనివర్సిటీ ఫస్ట్ కావటం కావడం, ఎంఎస్సి తిరుపతి యూనివర్సిటీ ఫస్ట్ కావటం, మేము వచ్చి లక్షలు గంటకి నాలుగు రూపాయలు నా జీతం విఆర్ కళాశాలలో. ఆడ భక్తుడు గారు ఆ రోజు ఉద్యోగించారు, గంటకి నాలుగు రూపాయలు. మొదటి మూడు నెలలు నా జీతం తీసుకోవాలా. ఇంట్లో ట్యూషన్ స్టార్ట్ చేశారు. నాకు అప్పటికే వేల మంది పిల్లలు ట్యూషన్స్ వస్తున్నారు. మేనేజ్మెంటే ఆనం భక్తవత్సలుడు గారు, ఆనం రమణారెడ్డి ఫాదర్, మరి గోల్డ్ మెడలిస్ట్కి ఏంది మూడు నెలలకు నూట ఇరవై రూపాయలని నెలకి నాలుగు వందలు ఫిక్స్ చేశారు. ఒక వన్ ఇయర్ అక్కడ వచ్చేసింది. తర్వాత రిజైన్ చేశారు. వాళ్ళు రిజైన్ ఒప్పుకోవాలా, వాళ్ళు ఆనం భక్తవత్సలుడు గారు ఒప్పుకోవాలా. ఎవరన్నా ఎవరన్నా పిచ్చోడు గవర్నమెంట్ ఉద్యోగం వదులుకుంటారా? గవర్నమెంట్ ఉద్యోగం ఎయిట్ వస్తూ మేము మీకు నీ రిజిగ్నేషన్ యాక్సెప్ట్ చేయమని ఈ ఇచ్చారు. ఐదు సంవత్సరాలు లాస్ ఆఫ్ కదా. ఎవరో చెప్పా, నాకు కాన్ఫిడెన్స్ ఉంది, నా హార్డ్ వర్క్ మీద కాన్ఫిడెన్స్ ఉంది, నేను ఇన్స్టిట్యూషన్ డెవలప్ చేసుకుంటా, నాకు అవసరం లేదు, మరొకరికి ఇచ్చుకోండి అని చెప్తే వాడు ఒప్పుకోవాలా.
స్థానంలో మేము ఉన్నామంటే పార్టీ కోసం ఆ రోజు ఎవరు లేనప్పుడు మూడో రోజు నుంచే ఓడిపోయిన రోజే ధర్నాలు స్టార్ట్ చేసి ఎండనక వాననక పార్టీ కోసం నిరంతరం జెండా మోసి ఎన్నో అవమానాలు పడి చంద్రబాబును ముఖ్యమంత్రి చేసిన నా సోదర కార్యకర్తలందరికీ వందనం, పాదాభివందనం. ఎందుకు చెబుతున్నానంటే తల్లి రుణం, కార్యకర్త రుణం ఈ రెండు తీర్చుకోలేని ఈ ప్రపంచంలో. ఒక పాదాలకు నమస్కారం పెట్టంగానే వాళ్ళ కడుపు నిండదు. అందుకే నారాయణ గారు వాళ్ళ కుటుంబ సభ్యులతో మాట్లాడి కార్యకర్తలకి సంవత్సరానికి పది కోట్లు ఇవ్వాలని చెప్పి నిర్ణయం తీసుకోవడం నిజంగా మంచి పరిణామం. నేను మీ అందరూ ఒకటే కోరుతున్నా, ఎక్కువ లేడీస్ చప్పట్లు కొడుతున్నా కానీ జెంట్స్ కొట్టాలి. ఎందుకంటే జెంట్స్ మన పిస్టేజ్ పోతుంది. ఈ పక్క ఎక్కువ వినపడుతున్నా, ఈ పక్క వినపట్టాల.
అమ్మ మళ్ళీ మీరేమనుకోబాకండి, నేనేం చెప్తున్నానంటే ఈరోజు ఇప్పటి వరకు రూప్ కుమార్ చెప్పాడు ఇంతవంటికి నాయకుడు చూడలేదని. చాలా సంతోషం, నా తమ్ముడు ఇప్పుడు కన్నా గుర్తించిన దానికి నిజంగా అతను అభినందిస్తున్నా అని చెప్పి తెలియజేస్తా ఉన్నా. అదే రకంగా ఇప్పుడు ఏడుదాకా కాఫీ మధ్యలో అదే రకంగా సోదరి రేవతి గారు ఒకటి మర్చిపోయారు. మూడు సంవత్సరాల ముందు రాష్ట్ర మహానాడులో నన్ను ఆ రోజు వైసీపీ కార్యకర్తలు కొట్టినప్పుడు మాట్లాడే అవకాశం వచ్చింది. ఆమె కోసం ఐదున్నర దాకుండి నాకు నారాయణ గారితో ముప్పై మూడు సంవత్సరాల అనుబంధం ఉంది కాలేజీలో. నేను కాలేజీ ఎన్నికలు ఉన్నప్పుడు కూడా ఆనాడు ఆయన దగ్గర ఐదు వేలు పదివేలు తెచ్చేవాళ్ళం, నేను కానీ సీతారెడ్డి అందరం కూడా. కానీ ఆ రోజు ఈ నారాయణ గారు ఎమ్మెల్యే అవుతారు, డెబ్బై నాలుగు వేలు మెజార్టీ వస్తుంది, తిరిగి రాష్ట్రంలో నెంబర్ టూ స్థానంలో ఉంటాడు అని నేను ఏనాడు ఊహించలే. తీరా మనం చూశాను అసలు ఏం దీని స్పెషల్ అని, చెవు పెద్దదిగా ఉంది. అంటే నాకు నాకు తెలిసి రాజకీయాల్లో ఏ ముఖ్యమంత్రిని చూడండి, మంత్రిని చూడండి, చెవు పెద్దదిగా ఉంటుంది, నాకు చూస్తే చిన్నదిగా ఉంది, లాక్కోవాలి నేను గట్టిగా. అంటే రాజకీయాల్లో కష్టమే కాదు, దాని తగ్గ అదృష్టం కూడా ఉండాలి. ఈరోజు ఈ పార్టీలో ఉండటం నా అదృష్టంగా భావిస్తున్నా. ఎన్టీ రామారావు గారు స్థాపించిన పార్టీ, ఆనాడు అలీన దేశాలకి అధ్యక్షురాలుగా ఉన్న ఇందిరాగాంధీ గారిని గడగడలాడించి నలుగురు ఐదు సంవత్సరాల్లో నలుగురు ముఖ్యమంత్రులు మార్చి, ముఖ్యమంత్రిని మార్చాలంటే కులమత భేదాలు చెప్పి హైదరాబాద్లో మారణకాండ సృష్టించేవాళ్ళు ఆనాడు కాంగ్రెస్ పార్టీ. ఆంధ్రుల ఆత్మగౌరవం పేరుతో ఆనాడు తెలుగుదేశం పార్టీని స్థాపించినటువంటి ఎన్టీఆర్ ఎన్టీఆర్ అని చెప్పి మీ అందరం మనం మనవి చేస్తున్నాం. కానీ తాను ఒక దెబ్బతో ఇందిరాగాంధీని సైతం ప్రపంచ దేశాల గడగడలాడించిన ఇందిరాగాంధీనే గడగడలాడించాడు మన ఎన్టీఆర్ గారు అని చెప్పి మనం చేస్తా ఉన్నాం. అటువంటి ఎన్టీఆర్ వారసుడుగా ఈరోజు చంద్రబాబు నాయుడు గారు పార్టీని కాపాడుతున్నారు. అదే రకంగా లోకేష్ గారు ఏ పదవి మంత్రి పదవి ఇస్తా అన్నా వద్దన్నా, నాకు కళామ తల్లి కావాలి, నాకు బసరావు తారకం క్యాన్సర్ హాస్పిటల్కి సేవ చేయాలి, అదే రకంగా నా నిజ ప్రజానికాన్ని సేవ చేయాలంటూ నేను ప్రపంచంలో నమ్మేటటువంటి ఒకే ఒక వ్యక్తి ఎవరు? ఎవరు? నందమూరి బాలకృష్ణ గారికి పార్టీకి అండదండ అందిస్తున్నటువంటి నా దేవుడు అని చెప్పి నేను మనం చేస్తా ఉన్నా. ఈనాడు చూస్తే అనేక పార్కులు, ఆనాడు నెల్లూరులో ఎక్కడ లేని విధంగా సార్ సాయంత్రం అయితే కూర్చునే దానికి లేదు. విద్యార్థులు కానీ వ్యాపారస్తులు కానీ ఎవరైనా అంటే సార్ ఆ రోజు ముప్పై కోట్ల ముప్పై రెండు కోట్ల రూపాయలు ఎన్టీఆర్ నెక్లెస్ రోడ్ నెల్లూరు చెరువు అమ్మవారికి ఒక తెప్పోత్సవం కట్టేదానికి ఎంతో మంది మహానుభావులు నెల్లూరులో మంత్రులు అయ్యారు, ఎంతో మంది ఎమ్మెల్యేలు అయ్యారు, ఎవరో కట్టించలే. ఆయన ఆశీస్సులతో ఆ అదృష్టం నాకే వచ్చిందని చెప్పి నేను మనవి చేస్తున్నా. పైగా ఎన్టీఆర్ నెక్లెస్ రోడ్డు పేరు పెట్టడం, పక్కనే పిచ్చిరెడ్డి కళ్యాణ మండపం దగ్గర పెద్ద స్థలం రెండున్నర కోటి సార్ ఆశీస్సులతో నేను శాంక్షన్ చేసి తారక రామ పార్కును పెట్టడం జరిగిందని చెప్పి మనం చేస్తున్నా. ఈరోజు అన్ని మండలాల్లో తప్పకుండా మీ ఆశీస్సులతో మేము పార్కులు కట్టిస్తాను. నుడా తరఫున ప్రతి మండలంలో ఎన్టీఆర్ పేరే ఉంటుందని చెప్పి నేను మనం చేస్తున్నా. చిరకాలం ఆయన పేరు ఉండాలి. నాలుగులో ఈ రాష్ట్రంలో పైసా లేకుంటే పదహారు వేల లోటు బడ్జెట్.
అనేక సంవత్సరాలుగా నేను రాజకీయాల్లో ఉన్నా. రాజకీయాల్లో ఉందంటే ఫుల్ టైం రాజకీయాలు చేశాను. ఇటీవల నారాయణ సార్ దగ్గర గమనించిన రెండు విషయాలు. ఎన్నికల ముందు అనేక మంది రాజకీయ నాయకులు వాగ్దానాలు చేస్తారు. ఎన్నికల్లో గెలిచేదానికోసం నిజాలు అబద్ధాలు అన్నీ కలగలిపి చెప్తూ ఉంటారు. అదేవిధంగా గెలిచిన తర్వాత, పదవిలోకి వచ్చిన తర్వాత కొన్ని వాగ్దానాలు చేస్తారు. కారణం, అధికారంలోకి వచ్చాం కాబట్టి నేను చేయగలుగుతాను, నేను చేస్తాను అని చెప్తారు. అలా కాకుండా ఎన్నికలు అయిపోయిన తర్వాత కౌంటింగ్కి మధ్యలో నారాయణ సార్ గారు తన కుటుంబం అంతా, తన భార్య పిల్లలందరినీ కూర్చోబెట్టి నా కోసం ఎన్నికల్లో పనిచేసినటువంటి, తెలుగుదేశం పార్టీ కోసం పనిచేసినటువంటి కార్యకర్తల కోసం ప్రతి సంవత్సరం నా సొంత నిధులు, నా కుటుంబ నిధుల నుంచి పది కోట్ల రూపాయలు ప్రతి సంవత్సరం ఖర్చు పెడతానని చెప్పారు. బహుశా నేను చాలామంది పెద్ద పెద్ద రాజకీయ నాయకుల దగ్గర ముప్పై సంవత్సరాల నుంచి పనిచేశా, నేను ఎక్కడా వినలా. రెండోది నేను గమనించింది, ఇటీవల కార్పొరేషన్లో చాలా చాలా వర్కులు వచ్చాయి. అనేక రకాల వర్కులు, పార్కులు, ప్లే గ్రౌండ్స్, కాలువలు, రకరకాలు. ఒకరోజు సందర్భంలో నారాయణ సార్ చెప్పాడు, కొంతమంది మనకు పనిచేసినటువంటి కార్యకర్తల్ని కాంట్రాక్టర్లుగా తయారు చేయాలా, వారి సొంత కాళ్ళ మీద వాళ్ళు నిలబెట్టాలని. ఆ కార్యకర్తలకి వర్క్ అంటే ఏందో తెలియదు, గ్రావెల్ ఎక్కడ దొరకొద్దో తెలియదు, కంకర ఎక్కడ దొరకొద్దో తెలియదు, చెట్టు ఎక్కడ దొరకొద్దో తెలియదు. అన్నీ మానిటర్ చేస్తూ వర్క్ ఇచ్చాడు. పెట్టుబడికి డబ్బులు లేవు సార్ అంటే డబ్బులు ఇచ్చాడు. పని అయిపోయింది సార్ అంటే కాన్ఫరెన్స్లో పెట్టి కమిషనర్కి ఫోన్ చేసి బిల్లు ఇప్పించాడు.
వర్క్ ఇప్పించాడు, పెట్టుబడికి డబ్బులు ఇచ్చాడు, పని అయిపోతే బిల్లు ఇప్పించాడు. నేను చాలా మందికి వర్కులు ఇప్పించున్నా, చాలా పనులు చేస్తున్నా, కానీ మేము ఎప్పుడు చేయలే ఈ విధంగా. బహుశా ఎవరు గతంలో చేసుండరు, భవిష్యత్తులో చేస్తారో లేదో కూడా నాకు తెలియదు. ఈ రెండు విషయాలు మీతో పంచుకుంటూ, ఒక మంచి నాయకుడు నాకు ఆయన ద్వారా వస్తే పనిచేస్తా, రూప్ కుమార్ వస్తే నేను పనిచేస్తానని కాకుండా తన కోసం, పార్టీ కోసం పనిచేసిన ప్రతి ఒక్క అర్హుడికి నేను ఎంతో సాయం చేయాలని ఆలోచన చేసి, దానివల్ల కొంతమంది బాధలు పడుతుంటారు, కొంతమంది ఇబ్బందులు పడినా నేను అవన్నీ పట్టించుకోను. నాకు పార్టీ కోసం ఎవరైతే పనిచేశారో వారందరికీ నా వంతు నేను సహాయం అందించాలని ఒక మంచి ఆలోచనతో పనిచేస్తున్నటువంటి నారాయణ సార్ పది కాలాల పాటు చల్లంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ.